హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వావి వరుసలు లేకుండా ఎవరు పడితే వాళ్ళతో శృంగారం చేస్తే garuda puranam ప్రకారం ఎటువంటి శిక్షలు పడతాయి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. garuda puranam అనేది చాలామందికి తెలుసు. అపరిచితుడు మూవీ చూసిన ప్రతి ఒక్కరికి ఇది ఇప్పటికీ గుర్తు ఉండి ఉంటుంది. garuda puranam మనకు చాలా విషయాలు తెలుపుతుంది. దీన్ని వేదవ్యాసుడు రచించాడు. విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు ఒకసారి విష్ణువును ఒక ప్రశ్న అడుగుతాడు. garuda puranam ప్రకారం తమిశ్రం అంటే ఇతరుల సొమ్మును, భార్యా పిల్లలను కాజేసిన వాళ్లను శిక్షించడం. దీని ప్రకారం శిక్ష చాలా ఘోరంగా ఉంటుంది. యమదూతలు కాలపాశంతో కట్టేసే చిమ్మ చీకటి నరక కూపాన్నే తమిశ్రం అంటారు. కుంభీపాకం ప్రకారం వేట ఒక ఆట అనుకొని సాధు జంతువులను కిరాతంగా మార్చి కడుపు నింపుకునే వారిని శిక్షిస్తారు. అనవసరంగా ఇతరులను హింసించే చంపేవారిని కుంభీపాకం ద్వారా శిక్ష పొందుతారు. ఈ నరకం చాలా భయంకరంగా ఉంటుంది. కనకనలాడే రాగి పాత్రలాగా ఉంటుంది. పైనుంచి సూర్యుడు, కింద భగ్గున మండుతున్న మంటతో ఆ రాగి కొలిమి విపరీతంగా వేడెక్కి ఉంటుంది. అందులో పాపులను వేసి శిక్షిస్తారు. రురు అంటే భయంకరమైన విషనాగు అని అర్థం. శరీరం శాశ్వతమని తన కోసం, తన వారి కోసం ఇతరుల ఆస్తుపాస్తులను లాక్కొని అక్రమంగా అనుభవించే వాళ్ళు రౌరవం అనే నరకానికి వస్తారు. వారికి శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. న్యాయమైన వారసత్వాన్ని కాదని ఆస్తిపాస్తులను అక్రమంగా లాక్కొని అనుభవించే వారిని, ఇతరుల భార్యను, ప్రేమికురాలిని అక్రమంగా లోబర్చుకొని అనుభవించేవారు ఇక్కడకు వస్తారు. ఇక అంధతమిశ్రం ప్రకారం స్వార్థ చింతనతో ముక్కు మునగా తినేవారిని, అవసరాలు తీరే వరకు భార్యను వాడుకొని ఆ తరువాత వదిలిపారేసేవారిని శిక్షిస్తారు. భార్యాభర్తలను శిక్షించేందుకు యముడు ఈ నరకానికి పంపుతాడు.
అసిత పత్రవనం ప్రకారం విద్యుక్త ధర్మాలను గాలికి వదిలేసి ఇతరుల పనుల్లో వేలుపెట్టి వాళ్ళను చెడగొట్టే వాళ్ళు ఇక్కడికి వస్తారు. సూకరముఖం ప్రకారం అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమాలు అన్యాయాల్లో దిగబడి విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించని పాలకులు, అధికారులు ఈ నరకానికి వస్తారు. అంధకూపం ప్రకారం చిన్న చీమకు అపకారం తలపెట్టని వాళ్ళను బాధించేవారు, అపకారికైన ఉపకారం చేసేవాళ్ళను బుద్ధిపూర్వకంగా తొక్కిపట్టి బాధించేవాళ్ళు, కాపాడమని ప్రాధేయపడే వారిని అవకాశం ఉండి కూడా కాపాడిన వాళ్ళు ఈ నరకానికి వస్తారు. తప్తమూర్తి ప్రకారం నరకం ఒక కొలిమిలా ఉంటుంది. ఇక్కడ పెనుమంటలు నాల్కలు చాచి భగభగ మండుతూ ఉంటాయి. బంగారం, విలువైన రత్నాలు, రత్న ఆభరణాలు కాజేసిన వారిని ఇందులో పడేసి సజీవ దహనం చేస్తారు. క్రిమి భోజనం ప్రకారం క్రిమి కీటకాలతో నరకం నిండి ఉంటుంది. ఇంటికి అతిథులుగా వచ్చిన వాళ్ళను ఆదరించకుండా, వాళ్లకు మెతుకు విదిలించకుండా మింగే వాళ్లను, ఎదుటి వాళ్ళను సొంత పనులకు స్వార్థ ప్రయోజనాలకు వాడుకొని అవసరం తీరాక ఇసిరిపారేసే వాళ్ళను ఇక్కడికి తీసుకువచ్చి క్రిమి కీటకాలకు ఆహారంగా పడేస్తారు. శాల్మలి ప్రకారం వావి వరుస పట్టించుకోకుండా అక్రమ సంబంధాలకు ఎగబడే ఆడా మగవారు శిక్షించబడతారు. జాతి రీతి లేకుండా జంతువులతోనూ శృంగారం నడిపేవారు వజ్ర కంటకశాలి ప్రకారం శిక్ష విధిస్తారు. వైతరణి ప్రకారం అధికారాన్ని సద్వినియోగం చేసి ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్ళు వాటిని పూర్తిగా దుర్వినియోగపరిచి అక్రమాలకు అనుచితాలకు పాల్పడితే శిక్షకు గురవుతారు. వైతరణిలో ఉండే కాలుష్య జలమే ఈ నరకంలో ఒక బావిలో ఉంటుంది. వివాహం చేసుకునే ఉద్దేశం లేకపోయినా మాయమాటలు చెప్పి ఆడపిల్లను ముగ్గులోకి దింపి అనుభవించే పురుష పశువులకు ఈ నరకంలో శిక్ష పడుతుంది. ప్రాణరోధం ప్రకారం కుక్కలు వగైరా జంతువులను వేటకు ఉసిగొలిపి సాధు జంతువుల ప్రాణాలు హరించే వారికి శిక్ష ఉంటుంది. పేదలు ఆకలి దప్పులతో బాధపడుతుంటే తమ దర్పాన్ని ప్రదర్శించుకోవడానికి విందులు వినోదాలు చేసుకుంటూ అవతలి వారు బాధపడుతుంటే చూసి ఆనందించే దుర్మార్గపు మనసున్న వాళ్ళంతా ఈ నరకానికి వచ్చి పడతారు. లాలాభక్షణం ప్రకారం అతి కాముకులు, భార్యను కట్టుబానిస కన్నా నీచంగా చూసేవాళ్ళు, తమ ఆధిక్యతను చాటుకోవడానికి వీర్యం తాగించే వాళ్లకు శిక్ష విధిస్తారు. ఆహారంలో విషం కలిపేవాడు, ఊచకోతకు దిగేవాడు, దేశాన్ని సర్వనాశనం చేసేవాడు ఈ నరకానికి వస్తాడు. ఇక ఆవిచి ప్రకారం శిక్ష చాలా కఠినంగా ఉంటుంది. నీటి బొట్టు లేని నరకం ఇది. అక్కడ రాతి పలకలు పరుచుకున్న తీరు చూస్తే అక్కడ సముద్రం ఏదో ఉందేమో అనిపిస్తుంది. తప్పుడు సాక్ష్యం చెప్పేవాళ్లను, తప్పుడు ప్రమాణాలు చేసేవాళ్లను, వ్యాపార వ్యవహారాల్లో అబద్ధాలు చెప్పి మోసం చేసేవాళ్లను ఈ ప్రకారం శిక్షిస్తారు.
ఈ నరకం తాగుబోతుల కోసమే ఉంది. ఆడ మగ తాగుబోతులకు వేరువేరుగా శిక్షలుంటాయి. పాపులు బతికి ఉండగా ఎన్నిసార్లు మద్యం పుచ్చుకున్నారో లెక్కలు తీసి అన్నిసార్లు ఈ శిక్షలు విధిస్తారు. తాగుబోతు ఆడదైతే ఇనప ద్రవాన్ని తాగాలి, అదే తాగుబోతు మగవాడైతే లావా తాగాలి. ఇక రక్షోభక్ష ప్రకారం జంతువు బలిని నరబలిని విచ్చలవిడిగా చేసి మాంసాన్ని ఇష్టానుసారంగా తినేవారికి శిక్ష విధిస్తారు. ఎదుటివాడు ఏ అపకారం చేయకపోయినా నిష్కారణంగా ప్రాణాలు తీసేవాళ్లను, నమ్మకద్రోహం చేసేవాళ్లను శూలప్రోతంలోకి పంపుతాడు యముడు. క్షరకర్దమం ప్రకారం మంచివాళ్ల పట్ల అవమానకరంగా వ్యవహరించి దబాయించి బతికేసే వాళ్లను శిక్షిస్తారు. తన తోటి మానవులను జంతువులా భావించి విచ్చలవిడిగా వేటాడడం, తక్కువ చూపు చూడడం, మానవ హక్కులను హరించి వేయడం లాంటివి
చేస్తారు.
అలాంటి వారు ఈ నరకానికి వస్తారు. ఇక వాతరోధం ప్రకారం అడవుల్లో చెట్ల మీద ఉంటూ ఎవ్వరి జోలికి రాని జంతువులను పట్టి వాటిని తినేవారిని శిక్షిస్తారు. ఆకలితో అలమటించిపోయేవాడు ఒక ముద్ద అన్నం పెట్టమని అడిగితే పెట్టకపోగా నానా దుర్భాషలాడేవాడిని పర్యావర్తనకం ప్రకారం శిక్ష అనుభవిస్తారు. ఇక చూచీముఖం ప్రకారం గర్వం, పిసినారితనం ఉన్న వారిని రోజువారీ ఖర్చులు కూడా డబ్బు తీయకుండా దాచేసే పరమ లోపులను ఈ శిక్షను వేస్తారు. మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తాడు? మనిషి బతుకున్నప్పుడు చేసిన పాపాలకు ఏ ఏ శిక్షలు పడతాయని గరుత్మంతుడు విష్ణువును అడుగుతాడు. విష్ణుమూర్తి ఆ ప్రశ్నలకు సమాధానం చెబుతాడు. విష్ణువు గరుడుని కోసం చెప్పింది కాబట్టి దీనికి garuda puranam అని పేరు వచ్చింది. ఇందులో ప్రధానంగా రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి పూర్వకాండం, రెండోది ఉత్తరకాండం. పూర్వకాండంలో బ్రహ్మాదుల ఆవిర్భావం, రాజుల కథలు, వ్యాకరణం, ఛందస్సు, యుగధర్మాలు, విష్ణువు దశావతారం వంటివి ఉన్నాయి. ఉత్తరకాండంలోని ప్రథమాధ్యాయంలో ప్రేతకల్పం అనే భాగం ఉంది. అందులో మరణాంతరం జీవుడు ఏం చేస్తాడు వంటి విషయాలు ఉంటాయి. ఎవరైనా మరణించినప్పుడు ఈ అధ్యయనాన్ని పఠిస్తారు. ద్వితీయ అధ్యాయాన్ని ఎవరైనా ఎప్పుడైనా చదువుకోవచ్చు. గరుడ పురాణంలో చెప్పినట్టు నరకంలో విధించే శిక్షలు ఏమిటి, అలా ఎలా ఉంటాయి, ఏ తప్పునికి ఎలాంటి శిక్ష విధిస్తుందో మనకు తెలిసింది. సో ఫ్రెండ్స్, ఇదండి గరుడ పురాణం ప్రకారం శిక్షలు ఎలా ఉంటాయి.